హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. పెండింగ్ బిల్లుల పేమెంట్ అయితే జరుగుతోంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో ఎట్టకేలకు కొత్త కదలిక కనిపిస్తోంది. అదే సమయంలో నూతన వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటుపై కూడా ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు వెలువడుతున్నాయి. ఈ పరిణామాలు లక్షలాది మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఇక గత కొంతకాలంగా వివిధ రకాల బిల్లుల బిల్లులు ప్రభుత్వ స్థాయిలో పేరుకుపోయి ఉద్యోగ పెన్షన్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా పెండింగ్లో ఉన్న బిల్లులు చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షన్లకు సరెండర్ లీవ్ బిల్స్, అలాగే జీపీఎఫ్ లోన్లు, ఫైనల్ విత్డ్రాస్, అలాగే ఏపీజీఎల్ఐ లోన్లు, మెచ్యూరిటీ క్లెయిమ్స్, అలాగే పెన్షనర్ల గ్రాట్యుటీ మరియు ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్నెడ్ లీవ్స్, పెన్షనర్ల పీఆర్సీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలు, డిఏ బకాయిలు, టీఏ బిల్లులు, ఇతర వివిధ రకాల బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో రిటైర్ ఉద్యోగుల కమ్యూటేషన్ బిల్లులు ఈ కుబేర్కి అయితే చేరుకోవడం జరిగింది. శుభవార్త ఏంటంటే రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించిన కమ్యూటేషన్ మరియు గ్రాట్యుటీ బిల్లులు ఈరోజు ఈ కుబేర్ వ్యవస్థకు చే చేరుకున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. దీనివల్ల మరికొన్ని గంటల్లో సంబంధిత పెన్షనర్ల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది వారికి తక్షణ ఆర్థిక ఊరట కలిగించే కలిగిస్తుందన్నమాట. ఇక పాత బకాయిలు చెల్లింపు త్వర తర్వాతే పీఆర్సీ ప్రభుత్వ హామీ, సీఎం స్పష్టమైన హామీ. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాత బకాయిలన్నింటినీ చెల్లించిన తర్వాతే నూతన పీఆర్సీ బకాయి ప్రక్రియను చేపడతామని స్పష్టమైన హామీ ఇచ్చినట్టు మాజీ ఎమ్మెల్సీ ఉద్యోగ సంఘాల నేత శ్రీ పరుచూరి అశోక్ గారు అశోక్ బాబు గారు అయితే వెల్లడించారు. ఉద్యోగ సంఘాల హర్షం. ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉందని, వారి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని అయితే అశోక్ బాబు గారు కొనియాడారు. ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు.
ఇకపోతే చెల్లింపుల్లో ఇబ్బందులు రాకుండా పాత బకాయిలు, కొత్త పీఆర్సీ రెండు ఒకేసారి అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లింపుల్లో ఇబ్బందులు తలెత్తుతాయని, అందుకే దశల వారీగా బకాయిలు చెల్లించి ఆ తర్వాతే పీఆర్సీపై దృష్టి సారిస్తామని సీఎం తెలిపినట్టు స్పష్టం చేశారు. వారం పది రోజుల్లో నిర్ణయం. ఈ అంశాలపై వారం పది రోజుల్లో ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటుందని, దశల వారీగా పాత బకాయిలు చెల్లించిన అనంతరం పీఆర్సీ ప్రక్రియ ప్రారంభం ప్రారంభిస్తామని సీఎం హామీ ఇచ్చినట్టు అశోక్ బాబు పేర్కొన్నారు. బ్యాలెన్స్ సున్నా చేయడమే లక్ష్యం. గతంలో సుమారు వెయ్యి కోట్లు, ఇటీవల మరొక ఏడు వేల కోట్లు నుంచి ఎనిమిది వేల కోట్ల వరకు ఉద్యోగులకు చెల్లించారని, మిగిలిన బకాయిలను సున్నా చేయడమే ప్రభుత్వ ప్రధాన కర్తవ్యంగా గుర్తించింది అని ఆయన తెలిపారు. ఇతర బిల్లుల పరిస్థితి నెమ్మదిగా కదలిక. సరెండర్ లీవ్ బిల్లులు. చాలామంది ఉద్యోగులు సరెండర్ లీవ్ బిల్లుల గురించి ఆరా తీస్తున్నారు. ఈ బిల్లులు ఇంకా పూర్తి స్థాయిలో కదలిక రావాల్సి ఉంది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. కొన్ని పెండింగ్ బిల్లులు స్టేటస్ పరిశీలించినప్పుడు అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్టు తెలుస్తోంది. నిధుల లభ్యతను బట్టి వీటి చెల్లింపులు జరిగి జరిగే అవకాశం అయితే ఉంది. జనవరి నుండి ఏప్రిల్ బిల్లులు. జనవరి నుండి ఏప్రిల్ వరకు కొన్ని ఏపీజీఎల్ఐ లోన్లు, జీపీఎఫ్ లోన్లు జమ అయినట్టు సమాచారము. నిధి సైట్లో ఏపీజీఎల్ఐ అప్డేట్. నిధి పోర్టల్లో ఏపీజీఎల్ఐకి సంబంధించి కొన్ని అప్డేట్స్ వచ్చినట్టు తెలుస్తోంది. కొత్త జిల్లాల ప్రపోజల్స్, పెన్షన్ ప్రపోజల్స్. కొత్తగా ఏర్పడిన జిల్లాలకు సంబంధించి పెన్షన్ ప్రపోజల్స్ను పంపించాలని ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ అయినట్టు మరొక వార్త అందింది. సిఎఫ్ఎంఎస్ సైట్లో న్యూ డిఏ అప్డేట్ లేదు. అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో నూతన డిఏకి సంబంధించి అప్డేట్ ఇంకా రాలేదని తెలుస్తోంది. మొత్తం మీద పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించిన ప్రభు సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వ స్థాయిలో కొంత సానుకూల కదలిక కనిపిస్తోంది. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులకు ఈకుబేరుకు వెళ్ళడము, పాత బకాయిల చెల్లింపు తర్వాత పీఆర్సీ ప్రక్రియ చేపడతామని సీఎం హామీ ఇవ్వడము ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. అయితే అన్ని రకాల పెండింగ్ బిల్లులు పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యే వరకు పీఆర్సీ మరియు మరియు పీఆర్సీపై స్పష్టమైన కార్యాచరణ వెలువడే వరకు నిరీక్షణ తప్పదు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుందని అయితే ఆశిద్దాం.